అందరికీ నెక్కుడైన హనుమంతుడు అందుకొని సూర్యఫలమని హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు అందుకొని సూర్యఫలమని హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు. బల్లిదుడై లంక జొచ్చి బలు రాకాసుల కొట్టి అల్లకల్లోలము చేసే హనుమంతుడు. బల్లిదుడై లంక చొచ్చి బలు రాకాసుల కొట్టి అల్లకల్లోలము చేసే హనుమంతుడు. వల్లనే రముల ముద్దుటుంగరము సీతకిచ్చే అల్లది నిలుచున్నాడు హనుమంతుడు. వల్లనే రముల ముద్దుటుంగరము సీతకిచ్చి అల్లది నిలుచున్నాడు హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు అందుకొని సూర్యఫలమని హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు. దాకొని ఆకె ముందర తన గురు తెరిగించి ఆకారమటు చూపే హనుమంతుడు. దాకొని ఆకె ముందర తన గురు తెరిగించి ఆకారమటు చూపే హనుమంతుడు. చేకొని శిరోమణి చేతబట్టి జలనిధి ఆకాశాన దాటి వచ్చే హనుమంతుడు. చేకొని శిరోమణి చేతబట్టి జలనిధి ఆకాశాన దాటి వచ్చే హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు అందుకొని సూర్యఫలమని హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు. కొంక కిట్టె సంజీవి కొండ తెచ్చిరిపులకు అంకకాడై నిలిచెను హనుమంతుడు. కొంక కిట్టె సంజీవి కొండ తెచ్చిరిపులకు అంకకాడై నిలిచెను హనుమంతుడు. తెంకినే వెంకటాద్రి దేవుని మెప్పించినాడు అంక కలసాపురపు హనుమంతుడు. తెంకినే వెంకటాద్రి దేవుని మెప్పించినాడు అంక కలసాపురపు హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు అందుకొని సూర్యఫలమని హనుమంతుడు. అందరికీ నెక్కుడైన హనుమంతుడు.